ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఆయన అంటున్నాడు, నీకు పిలుపునిచ్చింది ఇది చేయడానికే. నువ్వు చేయవలసిందంతా బయటకు వెళ్లి దేశాన్ని తీసుకోవడమే. మిగతా అంతా నేను ముందే ఏర్పరిచి ఉంచాను. నేను నీతో ఉంటాను. నువ్వు నువ్వుగా ఉండవచ్చు. నీ ప్రైజ్ మీద దృష్టిని ఉంచు. భయపడకు. నువ్వు భయపడకు, భయపడకు, భయపడవద్దు. భయాన్ని ఫీల్ అవ్వకని చెప్పడం లేదు. ఆయన అతనికి చెప్తున్నాడు.
ఈ మధ్యనే ఒక రిట్రైనింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నా. అయితే ఎన్నడూ ఒక మిషన్ మీద చేస్తానని అనుకోలేదు. నేను ఒక రీటైల్ అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నాను. స్టోర్స్లో పనిచేస్తాను. పుస్తకాలు రాశాను. లైబ్రరీలో సంతోషంగా ఉంటాను. నా చివరి జాబ్ ఒక లైబ్రరీనే. ఇప్పుడు ఒక మిషన్ షాప్లో పనిచేయబోతున్నాను. నేనెన్నడూ ఊహించలేనిది అది. నిజాయితీగా దేవుడే నన్ను చోటికి నడిపించాడు అనుకుంటున్నా. స్కూల్లో ఉండగా చాలా విషయాలు జరిగాయి, నాకు తెలుసు. దేవుడు నేను ఇక్కడే ఉండాలనుకున్నాడని నాలో భయం కూడా లేదు. నేను కామ్గానే ఉన్నాను. దీనివలన నేర్చుకుంటున్నాను. ఆతురత నాకు లేదు. నేనెన్నడూ అనుకోని విధంగా అద్భుతంగా దేవుడు ఏర్పరిచాడు. డబ్బుని గురించి చింతించనక్కర్లేదు. నేను దేనికి బాధపడక్కర్లేదు. అంటే నాకు జాబ్ దొరుకుతుందో లేదో అని దేవుని వద్ద నా కోసం ఒక ప్లాన్ ఉందని నాకు తెలుసు.
డియర్ భయమా, నిన్ను నేను డియర్ అని సంబోధించగలను మన దీర్ఘకాలపు సన్నిహిత సంబంధం వల్ల. అయితే ఖచ్చితంగా నువ్వు నాకే విధంగానూ డియర్ అయినందున కాదు. అసలైతే ఆరంభం నుంచి తుది వరకు నువ్వు బాధాకరమైన ప్రభావమే చూపావు. నాకు అబద్ధాలు చెప్పి నేను చేయాలి అనుకున్న పనులు చేయగలిగినవి చేయకుండా ఆపావు. నిజంగా నువ్వు ఒక దుఃఖకరమైన హీనమైన సహచరుడివి. ఇకపై నీతో ఎలాంటి సంబంధం ఉంచుకోవాలని అనుకోను. ఈ లెటర్ నీకు తెలియజేయడానికి వ్రాస్తున్నాను. ఈ నిమిషం మొదలుకొని నేను భయపడను. నువ్వన్నట్లు నేను ఫీల్ అవ్వచ్చును, అయితే నీ డిమాండ్లకు తల వంచను. నాకు ఫ్రెండ్ ఉన్నాడు, పేరు యేసు. నన్ను ఎన్నడూ విడవనని ప్రామిస్ చేశాడు, ఎడబాయినని, సదా నాతో ఉంటానని. నిజంగా ఆయన ఒక శక్తివంతమైన ఫ్రెండ్. నీకు కొంచెం శక్తి ఉన్నా కూడా ఆయన నీకంటే కూడా ఎంతో గొప్పవాడు. నువ్వు నాకు వ్యతిరేకంగా రాగలవు, అయితే యేసు నాలో ఉన్నాడు. నాలో ఉన్న శక్తి నీకంటే కూడా ఎంతో గొప్పది. నమ్మకం లేకపోతే మొదటి యోహాను 4:4 చూడు. నన్ను చూడ్డానికి రాకుండా నేను నిన్ను ఆపలేకపోయినా నీకు నేను నోటీసు పంపుతున్నాను, నిన్ను పట్టించుకోనని. ఇప్పుడు నా స్నేహితుడైన యేసుతో సహవాసంలో ఎంతో బిజీగా ఉన్నాను. ఆయనతో సన్నిహిత సంబంధాన్ని పెంచుకోవడంలో నీకు ఇవ్వడానికి సమయం లేదు. ఎంతగా యేసుతో సమయాన్ని వెచ్చిస్తే అంత ధైర్యంగా అవుతాను. ఆయన జీవించడానికి నాకు కొత్త మార్గాన్ని బోధిస్తున్నాడు, సహకరమైన సాహసవంతమైన జీవితం. నీకు ఇంకో మాట చెప్పాలి. నీతో నాకెంత అనుభవం ఉన్నా నీ మాట వినడం ఎంత స్వయం మోసం చేసుకోవడమైనా ఇప్పుడు వీలైనంత మందికి చెప్పాలనుకుంటున్నాను, నువ్వెంత పెద్ద దొంగవో అబద్ధీకుడవో.
నీతో కలిసి నేను వ్యర్థం చేసిన ఏళ్లన్నీ విడిపించబడి నేను మరింత ఫలవంతంగా అవుతాను. యేసు వద్దకు చేర్చినందుకు thank you. నన్ను ఎంత దుఃఖకరంగా చేశావంటే నీ నుంచి విడుదల పొందే మార్గాన్ని వెతుక్కున్నాను. నేనున్న చోట యేసు నన్ను కలిసి విడుదల చేశాడు. నా లెటర్ని చూశాక కూడా నువ్వు నన్ను కలిసి నా టైంని వేస్ట్ చేయాలని నిర్ణయించుకుంటే నేను నీకు ముందే తెలియచేస్తున్నాను. ఏమనంటే దేవుళ్ళు విశ్వాసంతోనూ నేను భయపడను అనే తీర్మానంతో నువ్వు కలుసుకుంటావు. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. అవును, నేను లెటర్ రాశాను. ముందు నుంచి మీకు చెప్తాను ఏమనంటే, భయం అనే విషయం మన జీవితాల నుంచి ఎన్నడూ పూర్తిగా మాయం అయిపోదు. భయం అనే ఫీలింగ్ పూర్తిగా ఎన్నటికీ మాయమవదు. మీరు భయంగా ఫీల్ అయినంత మాత్రాన దాని అర్థం మీరు భయపడాలని కాదు. మీ సంగతి నాకు తెలియదు, కానీ చాలా ఏళ్ల క్రితం నాకైతే అదొక గొప్ప ప్రకటనే. నేను భయాన్ని ఫీల్ కాకూడదనుకునేదాన్ని, కానీ దేవుడు నేను భయాన్ని ఫీల్ అవుతూ ధైర్యంగా ఉండాలనుకునేవాడు. ధైర్యం అంటే ముందుకు సాగి మీరు చేయాలి అని నమ్మేదాన్ని చేయడం, లేదా మీకు భయంగా ఉన్నప్పుడు దేవుడు చేయమన్నది చేయడం. మనం మన ఫీలింగ్స్కి మనపై ఎక్కువ అధికారాన్ని ఇస్తాం. కనుక ఒక క్రైస్తవునికి అంగీకరించబడే ఒకే ఒక వైఖరి సింపుల్గా ఏమిటంటే, నేను భయపడను. అందరం దాన్ని చెబుదాం, నేను ఏమాత్రం భయపడను. ఇప్పుడు దాని అర్థం ఎన్నడూ భయాన్ని ఫీల్ కారని కాదు. నిజం చెప్పాలంటే మీకు ప్రామిస్ చేయగలను ఫీల్ అవుతారని. దాని అర్థం మీరు భయాన్ని ఫీల్ అయినా, ఆ భయాన్ని ఫీల్ అవుతున్నప్పుడు ఏం చేయవలసి ఉన్నా చేయగలరు అని. దాన్ని భయపడుతూ చేయడం నేర్చుకోగలరు, ఒకవేళ చేయడానికి అదొక్కటే మార్గం అయితే. ఇకపై భయపు భావాలు మిమ్మల్ని బంధించనివ్వకూడదు. బైబిల్లో 365 సార్లు ఉంది. వాళ్ళు అంటారు, చెప్తుంది భయపడకుడి. ఎందుకు అసలు అదన్ని సార్లు ఉంది? ఎందుకంటే అవును, దేవునికి తెలుసు ఆయన మనకు విశ్వాసాన్ని ఇచ్చినట్లుగా సాతాను భయాన్ని ఇస్తాడని. అపవాది ఆఫర్ చేసే ప్రతి ఒక్కటి దేవుడు ఆఫర్ చేసేదానికి విరుద్ధమైంది, వక్రమైంది. దేవుని నుంచి విశ్వాసం ద్వారా పొందుతాం, శత్రువు నుంచి భయం ద్వారా పొందుతాం. మన జీవితంలోనికి విశ్వాసం ద్వారా దేవుణ్ణి రాణిస్తాం, అయితే భయాలకు లోబడ్డం ద్వారా శత్రువుని రాణిస్తాం. మనం నేర్చుకోవాలి విశ్వాసం నుంచి ఎలా జీవించాలో. విశ్వాసం మరింత విశ్వాసం వరకు, విశ్వాసం నుంచి భయానికి తిరిగి విశ్వాసం, తర్వాత భయం, మళ్ళీ అలానే. ఎప్పుడైనా దేవుడు మనకు లాభకరమైంది ఏదైనా చేయమన్నప్పుడు లేదా ఎవరికైనా లాభకరమైంది, మీరు తెలుసుకోండి శత్రువు మనకు వ్యతిరేకంగా రావడానికి ట్రై చేసి భయపెడతాడని. మన మైండ్లో ఆలోచన లేపుతాడు. కానీ తెలుసుకోవాలి, ఆ ఆలోచనలు దేవుని వాక్యంతో అంగీకరించుకుంటే ఆ ఆలోచనలు వదిలేసి ఇలా ఎలానాలో నేర్చుకోవాలి. అపవాది ఒక అబద్ధీకుడు అని ప్రాక్టీస్ చేద్దామా? అపవాది ఒక అబద్ధీకుడు. ఆల్ రైట్, now యెహోషువ మొదటి అధ్యాయం మొదటి వచనంతో ఆరంభిద్దాం. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత మోషే పరిచారకుడైన యెహోషువకి ఇలాగ సెలవిచ్చాను, నా సేవకుడైన మోషే మృతి నొందెను కాబట్టి నీవు లేచి అతని చోటుని తీసుకో. వావ్, ఏం జాబ్, ఏం పని! వెళ్ళి మోషే చోటుని తీసుకో. మోషే ఏం చేశాడో అదంతా గమనించాడు. ప్రజలు అనుకున్నది జరగని ప్రతిసారి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండేదో చూశాడు. ఇన్నేళ్లు అరణ్యంలో మోషేతో పాటు అతను ఉన్నాడు. ఇశ్రాయేలీయులందరితోనూ ఎవరైతే ముక్కుతూ ఫిర్యాదులు చేస్తూ సణుగుతూ ఏదైనా సరిగా జరగని ప్రతిసారి మోషేని నిందిస్తూ ఉండడాన్ని. సరే, ఇప్పుడు మోషే చనిపోయాక యెహోవా యెహోషువతో అంటున్నాడు, కాబట్టి నువ్వు లేచి. ముందుగా మీరేదైనా చేయడానికి ముందు లేవాలి అంటే అది మరొక సందేశం. అంటే దాని అర్థం శారీరకంగా లేవడం కాదు, ముందుగా మనసు లోపల లేవాలి. ఈ వారాంతంలో నేను చేయాలనుకునే భాగం ప్రజల్ని లోపల నుంచి లేపాలి. దేవుడు చేయమంటున్నది తీర్మానించుకునేలా, దేన్నైతే ఎదుర్కోవాలా దాన్ని ఎదుర్కోవడం, దేవుడు ఎలా ఉండాలంటాడో అలా ఉండడం, యేసు మరణించి మీరు పొందాలనుకున్నదంతా పొందడం. కనుక ముందుగా తీర్మానించుకోవాలి మన లోపల ఒక పవిత్రమైన తీర్మానం. దాన్ని నేను లోపల లేవడం అంటాను. మీరు బాహ్యంగా లేవడానికి ముందుగా మీరు మీ మనసు లోపల లేవాలి. ఆమేన్. శత్రువు ఎల్లప్పుడూ వదిలేసేలా తోస్తుంటాడు, మనం ఏదైనా చేయలేమని నమ్మేలా. మన మనసు లోపల క్రిందకు జారడం ఆరంభించగానే అప్పుడు ప్రతిదీ దాన్ని అనుసరించి చేయవలసిన పనులను చేయడం మానివేస్తాం. కనుక ఆయన అన్నాడు, మోషే చనిపోయాడు, నువ్వులే లేచి అతని చోటుని తీసుకో. నీవును ఈ జనులందరినూ ఈ యోర్దాన్ నది దాటి నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న దేశమునకు వెళ్ళి. తర్వాత వచనం అద్భుతమైంది. ఒకవేళ దీన్ని మిస్ చేస్తే దేవుని అద్భుతమైన సందేశాన్ని మిస్ చేస్తాం. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. మోషేతో చెప్పినట్లు. ఓకే, ఇప్పుడు ఆయన ఇలా అనలేదు, నువ్వు కానీ ఇది అది చేస్తే నీకు ఆ దేశాన్ని ఇస్తానని. ఆయన అన్నాడు, నేను ముందే నీకు ఆ దేశాన్ని ఇచ్చేశాను, నువ్వు వెళ్ళి దాన్ని తీసుకో. లేదు, చెప్పింది వినలేదు. అద్భుతమైన జీవితం జీవించడానికి కావలసిన ప్రతిదీ నేను మీకు ముందే ఇచ్చేశాను. ఇప్పుడు మీరు లేచి వెళ్ళి దాన్ని తీసుకోండి. ఆమేన్. వేరుగా చెప్పాలంటే మీకు ఒక పవిత్రమైన తీర్మానం కావాలి. యేసు నేను ఫ్రీగా ఉండాలని మరణించాడో నేను అలానే ఉంటా. యేసు మరణించింది నేను ధైర్యంగా ఉండడానికి, భద్రంగా, నమ్మకంతో ఆ విధంగానే నేను జీవిస్తాను. యేసు నా కోసం మరణించాడు కనుక నేను నా రోజులను చింతిస్తూ విసిగిపోతూ గడపనవసరం లేదు. ఆ విధంగా నేను జీవించబోతున్నాను. ఆమేన్. నేనేదైనా చెప్పినప్పుడు నా వైపు చూడండి. మీరు కానీ తీర్మానించుకోకుంటే దేవుడు మీరు పొందాలనుకున్నది పొందలేరు. ఇంకెవరూ మీకోసం తీర్మానించుకోలేరు. ఇంకెవరూ మీకోసం తీర్మానించుకోలేరు అన్నాను. మీరే నిర్ణయించుకుంటే అప్పుడు ఎవరు మిమ్మల్ని ఆపలేరు. ఆమేన్. దేవుడు మీరు ఏది పొందాలనుకున్నా నరకంలోని ఏ అపవాది లేక భూమి మీద ఉన్న ఏ మనిషి దాన్ని పొందకుండా ఆపలేరు, మీరుగాని వదిలి వెళ్ళిపోకుంటే. కనుక మన అదృష్టం అనేది ఇతర ప్రజల చేతుల్లో లేదు, మనకు దేవునికి మధ్య ఉంది. ఆమేన్. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. అరణ్యమును ఈ లెబనోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును, హిత్తీయుల దేశమంతియో పడమట మహాసముద్రం వరకును మీకు సరిహద్దు. 5వ వచనం నాకిష్టం. నీవు బ్రతుకు దినములన్నిటిని ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును, నిన్ను విడువను ఎడబాయను. ఇక్కడ ఇంకో పెద్ద సందేశం ఉంది. ఆయన ఇలా అన్నా, నువ్వు లేచి వెళ్ళి మోషే చోటును తీసుకో అని. ఇప్పుడు అంటున్నాడు, నువ్వు మోషేలో ఉండనవసరం లేదు. మోషే ఏం చేశాడో చేయక్కర్లేదు, లేదా మోషే మాట్లాడినట్లుగా ప్రార్థించినట్లుగానో, లేదా మోషే వస్త్రాల్లాంటివి వేసుకుని అవసరం లేదు, లేదా మోషే చేసినట్లు పనులు చేయక్కర్లేదు. ఎందుకంటే నేను అతనికి తోడై ఉన్నాను కనుకనే అతడు విజయం పొందాడు. కనుక మోషేకు తోడై ఉన్నట్లే నీకు తోడై ఉంటాను. అది మీ ప్రవర్తన కంటే బాగుంది. దాని అర్థం ఏమిటో తెలుసా? దేవుడు మీకు ఏం చేయమని చెప్పినా సరే, అది మీకెంత అసాధ్యంగా అనిపించినా సరే, దేవుడు గాని చెప్పితే మీరు చేయగలరు. అయితే మీరు గాని దేవుడు మీ ద్వారా అది చేయగలడని మీరు నమ్మకపోతే మీరు చేయలేరు. ఆయన వేరే ఎవరితోనైనా ఉండి దేన్నైనా విజయవంతం చేయగలిగితే దేవుడు మీతోనూ ఉంటాడు. నిజం చెప్పాలంటే ఒకవేళ యెహోషువ వెళ్ళి మోషేలో ఉండాలని ప్రయత్నిస్తే ఓడిపోయేవాడు. చాలామంది ఫెయిల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి చెప్పేది వినండి, వాళ్ళెవరూ అలా ఉండే ధైర్యం ఉండదు. వేరే ఎవరిలానో ఉండాలనుకుంటారు. వేరొకరి కాపీలా దేవుడు వారిని ఎలా సృష్టించాడో అలా అసలైన వారిలా ఉండడానికి బదులుగా. నిన్ను విడువను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికి ఇచ్చేదనని వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశము నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. దేవుడు మీకు ఏం చేయమని చెప్పినా మీరు చేయవలసింది అదే. దేవుడు చేయమన్న దాని నుంచి దృష్టిని మరల్చుకోకండి. కుడివైపుకు గాని ఎడమకు గాని చూడకండి. మీ దృష్టిని తిన్నగా ఉంచుకుని దానికై వెళ్ళండి. ఈరోజు మీకు ఒకటి చెప్పనా? దేవుడు మీ మనసులో ఏముంచినా దాన్ని చేయండి.
కమాన్, పక్కనున్న వారితో చెప్పండి, దాన్ని చెయ్యండి. All right. ఇప్పుడు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేటుకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఆ నాలుగింట్లో 3 వచనాలు యూజ్ చేశాడు చెప్పడానికి, భయం నిన్ను ఆపేలా చేయనివ్వకు. ఆయన అంటున్నాడు, నీకు పిలుపునిచ్చింది ఇది చేయడానికే, నువ్వు చేయవలసిందంతా బయటకు వెళ్ళి చోటుని తీసుకోవడమే, మిగతా అన్నిటిని ఏర్పరిచాను, నీకు తోడై ఉంటాను, నువ్వు నువ్వుగా ఉండవచ్చు, బహుమానం మీద దృష్టిని ఉంచు, భయపడకు, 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 భయపడకు. భయం ఫీల్ కావద్దని చెప్పలేదు, అతనికి భయపడకు అని చెప్తున్నాడు, ఎందుకంటే దేవునికి తెలుసు అతడు భయాన్ని ఫీల్ అవుతాడని. అయితే అన్నాడు, భయం నిన్ను ఆపనివ్వద్దు, నిన్ను ఆపనివ్వద్దు. ఆశ్చర్యంగా ఉంటుంది, మనం జీవితంలో భయాన్ని విని ఏం పోగొట్టుకుంటాము దేవుడు చెప్పేది వినడానికి బదులుగా. ఇప్పుడు యేసు ఆయన మరణం మరియు పునరుద్ధానంతో మన కోసం ఏం కొన్నాడు తెలుసా? ముందుగా నీతిని, శాంతిని, పరిశుద్ధాత్మలోని ఆనందాన్ని. కనుక మీరెంత సమయాన్ని వేస్ట్ చేస్తారు గిల్టీగా ఫీల్ అవుతూ? ఎన్ని రోజులు వేస్ట్ చేస్తారు విసిగిపోతూ, అప్సెట్ అయ్యి చింతిస్తూ? ఎన్ని రోజులు మీ ఆనందాన్ని అపవాదిని దొంగలీనిస్తారు మీరు తల్లు వంచి క్రిందకు జారి నిరాశలో ఎల్లప్పుడూ? అయితే అప్పుడు చూడండి, మీరు యేసు మరణించి మీరు పొందాలి అన్న దానిలో జీవించడం లేదు. కమాన్, తెలుసా గిల్ట్ మరియు నేరభావం లేకుండా జీవించడానికి ఎంతో ధైర్యం కావాలని జీవితంలో. వేరే దేనికైనా మనం వ్యతిరేకంగా ఉండేదానికంటే. యేసు అన్నాడు, నేను మిమ్మల్ని యేసుక్రీస్తులో విశ్వాసం ద్వారా నాతో నీతిగా చేసుకున్నాను. అయితే అపవాది మన గురించి ఏదో ఒక దాని గురించి మనం పూర్తిగా తప్పుగా ఫీల్ అవ్వాలని అనుకుంటాడు. ప్రార్థిస్తుంటే సరిగా ప్రార్థించరు, వాక్యాన్ని కానీ వింటే విన్నదేమీ గుర్తుండదు, బైబిల్ కానీ చదివితే మీకు అది అర్థం కాదు. అంటే కావలసినంత అసలెప్పుడు ఉంటుంది? అపవాదిని కానీ వింటే ఎన్నటికీ సరిపోదు. ఏళ్ల క్రితం దేవుడు నాకు చెప్పింది గుర్తు చేసుకుంటే ఆయన అన్నాడు, జాయిస్, నువ్వు కానీ నీ విశ్వాసాన్ని ఏదైనా పెద్దదానికోసం యూజ్ చేయాలంటే దాన్ని గిల్ట్ మరియు నేరాభావం అనేది లేకుండా జీవించు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక దానికి గిల్టీ ఫీల్ అయ్యేదాన్ని. అయితే హద్దుగీత ఇదే, బైబిల్ చెప్తుంది, మనం పాపం చేసినప్పుడు చేస్తాం. దేవుడు ముందే క్రీస్తు మరణం మరియు పునరుద్ధానం ద్వారా మనకు క్షమాపణ ఏర్పరిచాడు. మనం పశ్చాత్తాపడాలి, పాపం కోసం సారీ చెప్పాలి, దానికి దూరంగా వెళ్ళాలి. మనం అలా ఒక్కసారి చేయగానే దేవుడు మన పాపాలను క్షమించాడని నమ్ముతాం. ఆయన వాటిని మర్చిపోయి తూర్పుకు పడమర ఉన్నంత దూరంగా తీసివేస్తాడు. కనుక గిల్టీగా ఫీల్ అయితే అది అపవాది చెప్పే అబద్ధం. ఎందుకంటే దేవుడు అన్నాడు ఆయన అది మర్చిపోయాడని, నేను దాన్ని మర్చిపోవాలి.
మీరు ఆ స్వాతంత్రం పొందాలని యేసు మరణించాడు. నిన్న చేసిన తప్పుల గురించి ఇంకొక రోజు కూడా గిల్టీగా ఫీల్ అవుతూ టైం వేస్ట్ చేయకండి. మీ భావాల గురించి ఏమీ చేయలేను, అయితే ఎలా జీవించాలో చెప్పగలను. ఎలా జీవించాలో అలా జీవిస్తే అప్పుడు మీ భావాలు మీ నిర్ణయంతో ఏకీభవిస్తాయి. అర్థమైందా? దేన్నైనా నమ్మడానికి ముందు మీ భావాలన్నీ సరిగ్గా ఉండాలని వెయిట్ చేయకూడదు. ముందుగా మీరు నమ్మండి, విశ్వాసంతో పనిచేయండి, తర్వాత మీ భావాలు దానికి తోడవుతాయి. ఇంకోసారి చెప్పాలంటారా? చూడండి, మన భావాలను ఎక్కువగా వింటాం. ఫీల్ అవుతున్నా, ఫీల్ అవుతున్నా, ఫీల్ అవుతున్నా. దానికి నా దగ్గర బుక్ ఉంది, లివింగ్ బియాండ్ your feelings. నాకు దాదాపు 3 వారాల నుంచి దగ్గు, గొంతు నొప్పి ఉన్నాయి. నేను కొలరాడో స్ప్రింగ్స్లో ఉన్నాను. 3 వారాల క్రితం నేను కొలరాడో స్ప్రింగ్స్లో ఉన్నాను. శనివారం ఉదయానికి నా మాటలో మారిపోయింది. మీరు కొన్ని వేల మంది ఎదుట నిల్చుని నోరు పని చేయకపోతే అంతకంటే ఫన్నీగా ఏమీ ఉండదు. ఏదేమైనా ఆ ఉదయాన సందేశాన్ని ముగించాలని బోధిస్తున్నా, తప్పక బోధించాలని నిర్ణయించుకుని గొంతు పెగుల్చుకుని ముగించేశాను. అన్నాను, మీరు వినడానికి సిద్ధమైతే నేను మాట్లాడడానికి రెడీ. బాగా దగ్గు వచ్చింది. అప్పుడు కొంచెంగా దగ్గితే అనుకున్నాను, సరే చెప్తానులే అని. నాలో ఏ లోపం లేదు, అపవాది నా నోరును మూయించాలనుకోవడం తప్ప. సందేశాన్ని ముందుకు సాగించాను. నా భర్త అంటున్నారు, నీళ్లు తాగు, కొంచెం నీళ్లు తాగు. నీళ్లు తాగడానికి ఎక్కువసేపు మాట్లాడడం ఆపలేను. సరే ఓకే, నాకు గుర్తుంది ఎక్కడున్నానా, అది బాలేదా? మీ భావాలు మీ జీవితాన్ని ఏలకూడదు. మీరు గిల్టీగా ఫీల్ అయినంత మాత్రాన దాని అర్థం ఉన్నారని కాదు. దేవుని క్షమించమని అడిగితే, నిజాయితీగా అడిగితే, నిజంగా పూర్ణ మనస్సుతో ఇకపై అలాంటివి ఎన్నడూ చేయకూడదనుకుని, అప్పుడు మీరు ఫీల్ అయ్యేదాన్ని నమ్మేదానికంటే వాక్యం చెప్పేది నమ్మండి. ఎప్పుడైతే మీరు మీ భావాల కంటే ఎక్కువగా వాక్యం చెప్పేదాన్ని నమ్ముతారో మీ భావాలు మారిపోతాయి. ఆమేన్. All right. ఎప్పుడు ముందు నమ్ముతాం, తర్వాతే మిగతా అన్నీ. ఆయన మరణించింది మనకు దేవునితో సన్నిహిత సంబంధం ఉండాలని. మీకు దేవునితో సన్నిహితమైన దగ్గర సంబంధం ఉందా? మనకు శక్తి ఉండడానికి మనకు శక్తి ఉంది. మనం ముక్కుతూ మూలుగుతూ తిరగక్కర్లేదు, ఇలా చేయలేను, ఎక్కువగా ఉంది, చాలా కష్టంగా. ఇప్పుడు మనకు శక్తి ఉంది. క్రీస్తుని మృతుల్లోంచి లేపిన శక్తే మనలో నివసిస్తుంది. మన బలమైన క్రీస్తు ద్వారా మనం చేయవలసిన సమస్తము చేయగలం. మీకొకటి చెప్పనా, ఓ అందమైన సింగిల్ మామ్, మీ తిరుగుబోతు భర్త నిన్ను వదిలి వేరే ఆవిడతో వెళ్ళిపోతే, మీ పిల్లల్ని చూసుకోవడానికి హెల్ప్ చేయకుండా ఒంటరి తల్లిగా అయ్యి పిల్లల్ని పెంచడానికి ట్రై చేస్తుంటే ఇలా అనకండి, ఇదంతా చేయాలంటే కష్టంగా ఉంది, ఇదంతా చేయలేను. ఇలా అనండి, నేను చేయవలసిందంతా బలమైన క్రీస్తు ద్వారా చేయగలను. దేవుడే నాకు అన్నీ ఏర్పరుస్తాడు, ఆయనే మార్గం చూపుతాడు. నేను తల్లిగా ఉండాలన్నా, తండ్రిగా, అమ్మమ్మ, తాతయ్య, మిగతా ఏదైనా సరే దేవుడు నాకు తోడై ఉన్నాడు. నేను చేయవలసిందంతా చేయగలను. మీరు కానీ దాన్ని నమ్మకపోతే అదెన్నడూ జరగదు. స్వయం నుంచి మనం ఫ్రీ అయ్యి దేవుడు సృష్టించిన వాళ్ళ ఉండగలము. బంధకాలు లేకుండా, అలవాట్లు, భయాలు లేకుండా, పాపం అంతటి నుంచి పూర్ణంగా క్షమాపణ పొంది ఎప్పటికీ అలా అలా సాగిపోగలం. నమ్మకం మరియు జీవితం. ఎఫ్సి 3:20లోని ఓ విషయం చెప్తా, ఈ వచనాన్ని తీసి చూద్దాం. చాలా పాపులర్ అయిందే. <laughs> ఓకే, అక్కడ గదిలో అటు వైపున వారందరికీ ఎఫ్సి 3:20 ఇష్టమేనా లేక వేరేదేనా? ఓకే, బాబు దొరికింది ఎఫ్సీలు 3:20. ఇక్కడ ప్రజలున్నారే, మీరెవరో నాకు తెలియదు, అయితే మంచిదే, దేవునికి స్తుతులు. వాళ్ళు వెళ్ళే లోపల వాళ్ళు ఎవరో తెలుసుకుందాం, నాకు తెలీదు. బహుశా మనం ఏళ్ల తరబడి వచనాలను చదివిన విషయాలను మిస్ అవుతాం. కనుక ఇప్పుడు మనలో కార్య సాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ పెద్ద ప్రార్థనలు, కోరికలు, ఆలోచనలు, ఆశలు, స్వప్నాల కంటే కూడా అత్యధికంగా చేయగల శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ కూడా. ఇతర అనువాదాలు చెప్తాయి మనలో కార్యం చేసే ఆయన శక్తి ప్రకారముగా అని. ఇప్పుడు బహుశా మనం ఆ వచనాన్ని చూసినప్పుడు ఏమనుకుంటాం అంటే, ఓకే, దేవుణ్ణి ఏమైనా అడగొచ్చు, ఆయన చేస్తాడు. అయితే వచనం అలా చెప్తుందని అనుకోను. బహుశా ఇలా చెప్తుంది, నేనేదైనా ఆయన్ని అడగొచ్చు, ఆయన చేస్తాడు. నాలో క్రియ చేసే ఆయన శక్తి ఉన్నందున దేవుడు నాకు సామర్థ్యాన్నిచ్చి నేను చేయవలసింది చేయడానికి సిద్ధపరుస్తాడు. కమాన్, దాన్ని సరిగ్గా చదవాలి. నాకు దొరికిన ప్రతి అనువాదంలోనూ చూశాను, అవన్నీ ఒకటే చెప్తున్నాయి. మన ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడు. ఇప్పుడు అవును, దేవుడు మన కోసం చేస్తాడు. అయితే మనం మాత్రం కూర్చుని మన కోసం ప్రతిదీ దేవుడు చేయాలని ఎక్కువగా వెయిట్ చేస్తాం. అయితే ఆయన మనం ఇలా అనాలంటాడు, దేవా నువ్వు దీన్ని చేయాలని అనుకుంటున్నాను, అయితే దాన్ని నా ద్వారా చేస్తావని తెలుసు, మనం పార్ట్నర్స్ అని తెలుసు, కనుక నువ్వు కానీ నాతో ఉంటే నువ్వు చేయమని చెప్పిన ప్రతిదీ చేస్తాను. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి.
ఎంతమంది దాన్ని చూస్తున్నారో అది చాలా ముఖ్యమైంది. ఓ దేవా, నాకు అద్భుతం కావాలి, నాకు పదోన్నతి కావాలి, దేవా చేస్తావా, దేవా నాకు అద్భుతం చెయ్యి. అప్పుల నుంచి బయటకు దేవుడు ఏం చేస్తాడో చెప్తాను, మీకు జాబ్ని ఇస్తాడు, లేకపోతే రెండు ఇవ్వచ్చు, మీకు కొంచెం ఓవర్ టైంని ఇవ్వచ్చు. ఆమేన్. అవును, మనం ఎప్పుడూ మనం చేసిన వాటిని దేవుడు వచ్చి సరిచేయాలి అనుకుంటాం. దేవుడు మీకు హెల్ప్ చేస్తాడు, మీ వివాహాన్ని స్వస్థపరచడానికి హెల్ప్ చేస్తాడు. అయితే మీ నోటికి తాళం వేసుకోవాలని చెప్పొచ్చు, ఎప్పుడు వాదిస్తూ ఉండకుండా. ఓ, ఈ రోజంతా వార్మప్కే తెలుసా, మనం ఎప్పుడూ ఎదుటి వారిని దేవుడు మార్చాలనుకుంటామని, వాళ్ళు మనల్ని మంచిగా ట్రీట్ చేస్తే సంతోషంగా జీవించాలని. దేవుడు అంటాడు, వారి గురించి చింతించుకో, నేను నిన్ను మారుస్తా, నేను నీలో కార్యం చేయాలి, నీ ద్వారా నేనేదో చెయ్యాలి. మనలో కార్యసాధకమైన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికంగా చేయగల శక్తి గల దేవుడు. అదేదో కేవలం ఆయన శక్తే కాదు ఎక్కడో ఒక చోట కార్యం చేసి ఇవన్నీ జరిగేలా చేసేది, కానీ అది మనలో కార్యం చేసే శక్తే. ఆమేన్. దేవుని శక్తి మీలో కార్యం చేస్తుంది. ఇప్పుడు స్వాతంత్రంగా ఉండే సమయం ఇదే. ధైర్యమే భయంతో తన ప్రార్థన చేసి ఏదేమైనా ముందుకు సాగాలని నిర్ణయించుకుంది. ఎప్పుడైనా ఏదైనా ఈజీ కాదు అనిపించినప్పుడే ఒకరికి ధైర్యం వచ్చి ఎలాగైనా చేయాలని నిర్ణయించుకుంటారు. ధైర్యం భయాన్ని ఎదుర్కొని అంటుంది, భయంగా అనిపిస్తుంది, కానీ నా ఫీలింగ్ని నా పన్ని ఆపనివ్వను. మనం భయాన్ని ఫీల్ కానప్పుడు ధైర్యం అవసరమే లేదు. ధైర్యంగా జీవించాలని నిర్ణయం తీసుకుందాం. ఇప్పుడు మీ జీవితం కొరకు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ధైర్యం గురించి మాట్లాడుకుందాం. చాలామంది ఇలా అంటారు, నా జీవితానికి దేవుని చిత్తం ఏమిటి? జొయ్స్, నీకేమనిపిస్తుంది నా జీవితానికి దేవుని చిత్తం? నాకు తెలీదు, నేను చేసేదే తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నా. జొయ్స్, నేను ఏం చేయాలనుకుంటున్నారు నాకు తెలీదు. వెళ్ళి ప్రార్థించి దేవుని నుంచి వినండి. నేను అలానే తెలుసుకున్నా. అంటే ఎన్నడూ ఎవరికి సలహా ఇవ్వకూడదని కాదు, కానీ తెలుసా, తప్పులు చేస్తామన్న భయమే అడుగు బయటకు వేయాలనుకో, ఎందుకంటే తప్పులు చేస్తామేమో. అవును, అడుగు బయటకు వేయం, ఎందుకంటే తప్పులు చేస్తామేమో. ఏమిటో గెస్ చేయండి. మీరు 1000 తప్పులు చేసినా దాని అర్థం మీరు ఒక తప్పని కాదు. ఏమన్నాను? 1000 తప్పులు చేసినా దాని అర్థం మీరు తప్పు కాదు, దాని అర్థం మీరు ఒక తప్పు చేశారు. అయితే తప్పును వెంటనే జయించే మార్గం ఇలా అంటే, నేను తప్పు చేశాను, దానికై సాకులు చెప్పడానికి బదులుగా, అందరి నుంచి దాచడానికి బదులుగా ఇలా అనండి అంతే. దేవుని మిస్ చేసా, అదే చేయమన్నాడు అనుకున్నా, నాదే తప్పు. ప్రయత్నించడం మాన్నంత వరకు ఎన్నడూ ఓడిపోరు. ఫెయిల్ అవ్వడానికి ఒకే విధానం, ప్రయత్నం మానివేస్తేనే.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.